హాలీహాక్స్ ఫ్లవర్స్ మీరు ఎప్పుడైనా చూసారా? హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. అందమైన హాలీహాక్స్ ఫ్లవర్స్ గురించి కొన్ని విషయాలైతే నేను తెలుసుకున్నానండి. అంటే మా ఇంట్లో పెంచాను ఇవి. ఒక కలర్ అయితే వీటిని ఇప్పుడేమో ఆన్లైన్లో కలర్స్ సీడ్స్ దొరికితే నేను ప్యాకెట్స్ తెప్పించాను. ఈ పింక్ కలర్ మాత్రం నేను ఒక హోటల్లో నాకు ఇవి సీడ్స్ కనిపించాయండి. పెద్ద ప్లాంట్స్ రాలిపోయి విత్తనాలు కనిపించాయి. అవి నేను తెచ్చి గ్రో చేశాను. అప్పుడు ఎలా చేశానో నాకు అంత పట్టించుకోలేదు. కానీ వీటిని మాత్రం అన్ని విత్తనాలలాగా లోతుగా కాకుండా పైన పైన వెయ్యాలంట. చాలా పల్చగా ఉంటాయి కదా ఇవి. వీటిని వేసే విధానం అలా వేయాలంటున్నారు. ఇంకా వెల్డ్రైన్ మట్టిలో ఉండాలంట. మట్టి చాలా నీళ్లు నిలవకుండా ఉండే మట్టిలో వేయాలి అంటున్నారు. కంపోస్ట్ కలిపిన మట్టిలో కొంచెం కంపోస్ట్ కలిపి సీడ్లింగ్ ట్రేలోనైనా వేయమంటున్నారు. వీటిని మనము విత్తనాలు నాటుకున్న తర్వాత సీడ్లింగ్ ట్రేలో నుంచి చిన్న కుండీలోకి మార్చుకోవాలి అన్ అన్నారు. మళ్ళీ మార్చుకున్న తర్వాత కుండీలో మళ్ళీ కొంచెం పెరిగిన తర్వాత పెద్ద కుండీలో పెంచాలంట. కానీ దీనికి అనేది మరీ చల్లగా అతి చ అతి చల్లని శీతాకాలంలో కాకుండా మరీ ఫుల్ ఎండాకాలంలో కాకుండా వాటిని చూసుకోవాలంట, షిఫ్ట్ చేసుకోవాలంట. ఎక్కువగా చలి ఉన్నప్పుడు కుండీల్ని ఎక్కడైనా కొంచెం వెచ్చని ప్రదేశంలో పెట్టాలంట. ఎక్కువగా ఎండ ఉన్నప్పుడు షేడింగ్ ఏరియాలో పెట్టాలంట వీటిని, అలా అంటున్నారు. వీటి విత్తనాలు ఆన్లైన్లో ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ అంట, మిక్స్డ్ కలర్స్ తెప్పించాను. ఇంకా వాటిని కూడా నేను గ్రో చేయటానికి ఒక నాలుగు విత్తనాలు అయితే వేశాను. మొక్కలు బాగానే ఉన్నాయి, జర్మినేషన్ కూడా బాగానే ఉంది, అది పర్వాలేదండి. అవి మొక్క అయితే చాలా చిన్నగా ఉంది, ఇంకా పెరగలేదు. చాలా టైం పడుతుంది అది పెరగటానికి. పువ్వులు రావటానికి చాలా టైం పడుతుందంట. ఇది ఒక వన్ ఇయర్ పట్టచ్చు అంటున్నారు పువ్వులు రావటానికి. ఇది పెరిగి పువ్వులు రావటానికి ఒక సంవత్సరం దాకా వెయిట్ చేయాలి అంటున్నారు. నేను అంతా గూగుల్లో సెర్చ్ చేశాను. మీరు కూడా కావాలంటే దీని గురించి తెలుసుకోవచ్చు. మనకి ఎవరైనా విత్తనాలు ఇస్తే ఎలా గ్రో చేయాలని తెలుసుకోవాలి కదా. ఇదేనండి నేను ఈ మధ్య కొన్న ప్యాకెట్లో నుంచి విత్తనాలు నాటాను. రెండు మొక్కలు వచ్చాయి. ఆ తర్వాత ఒకటి ఏమైందో పోయింది. ఇది ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్లో మిక్స్డ్ కలర్స్ ఎన్ని విత్తనాలు ఉన్నాయో చూడండి. ఈ విత్తనాలు కూడా ఎలా ఉన్నాయో చూడండి, పల్చగా ఉన్నాయి. ఇవి కనకాంబరం విత్తనాల్లాగే ఉన్నాయి కొంచెం.
కొంచెం పెద్దగా ఉన్నాయి ఇవి, ఇలా ఉన్నాయన్నమాట. నేను గ్రో చేశాను, బాగానే ఉన్నాయి. వీళ్ళ దగ్గర షిప్పింగ్ ఛార్జెస్ సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. నేను ఒక ఐదు ప్యాకెట్లు అయితే తెప్పించాను. ఎవరికైనా కావాలంటే కూడా షేర్ చేద్దామని. కావాలంటే మీకు విత్తనాలు తీసుకునేటప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూడా కొన్ని కొన్ని తీసుకున్నా పర్వాలేదు. మొత్తం ప్యాకెట్ అందరూ అవసరం లేకున్నా తీసుకోలేరు కదా, కొన్ని కొన్ని కావాలన్నా కూడా ఇస్తాను నేను. ఇవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విత్తనాలు కావాలంటే చెప్పండి, మెసేజ్ చేయండి. మీరు కామెంట్లో మెసేజ్ పెట్టినా కూడా నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు కావాలంటే తీసుకోవచ్చు. నేను అన్ని విత్తనాలు ఇస్తున్నాను కదా, అలాగే ఇవి నా నేను నా కోసం తెప్పించుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఇస్తాను. ఇదండి హాలీహాక్స్ ఫ్లవర్స్. పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా పెంచవచ్చు వీటిని. వీటిని ఏప్రిల్ మేలో కూడా జ మొక్కలు విత్తనాలంట నాటుకోవచ్చు అని చెప్తున్నారు. మేలో కూడా కొంచెం ఎండ ఉండాలంట వీటిని. మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ మొక్కలు పెరిగిన తర్వాత ఫ్లవర్స్ ఎలా వస్తాయో మీకు మళ్ళీ వీడియో పెడతానండి. ఇలా ఉంటాయండి ఆకులు. మీకు ఎవరైనా ఇచ్చి ఉంటే కూడా మీరు వాటిని నాటుకోవచ్చు. వీటిని ఎలా గ్రో చేయాలి అని తెలుసుకొని నాటుకోండి. వీటిల్లో కూడా డబుల్ పెటల్ కూడా ఉంటాయంట. బై అండి, thank you.